Praise the Lord. మన ప్రభును రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారా? దేవుని కృపలో మీరు అందరూ వర్ధిల్లుచూ ఉన్నారని నేను ఆశిస్తూ నిత్యము మీ నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాగ్దానంలోకి నడిపింపబడదామా? ఈ దినము ప్రభు తన యొక్క చక్కని వాగ్దానాన్ని మన జీవితంలో అనుగ్రహిస్తూ ఉండగా దానిని కొద్దిసేపు మనం ధ్యానం చేద్దాం. ఈ దినము వాక్య సందేశము కొరకే తీసుకోబడిన వాక్య భాగము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము మొదట భాగములో ఉంటున్న వచనాన్ని మనం చదువుకుంటే, దేనిని గూర్చి చింతపడకుడి, in English be careful for nothing అని చెప్పబడుతూ ఉంది. హల్లెలూయా. దేనిని గూర్చి చింతపడకుడి. మనం వాక్య సందేశము పేరేంటో తెలుసా? చింతపడకుడి. కాబట్టి చింతపడటము అంటే ఏంటి? మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చింతపడుట అనగా భౌతిక విషయాలలో నిరంతరము లేదా ఎల్లప్పుడూ ఆందోళన చెందటాన్నే చింతపడుట అని అనబడుతూ ఉంటుంది. భౌతిక సంబంధమైన విషయాలలో నిరంతరము ఆందోళన చెందటం అనేది ఒక చెడ్డ స్వభావంగా ఉంటూ ఉన్నది. చింతపడటం అనేది దేవుని నమ్మని లేదా దేవుని నిరాకరించే హృదయం నుండి వస్తుంది అనే సంగతి మనం అందరమును అర్థం చేసుకోవాలి. అయితే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఒక మాట మనందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటా మాట? మత్తయి సువార్తలోని 6వ అధ్యాయంలో 32వ వచనంలో ఉంటున్న మాట మనం చదువుకుంటే, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను అని చెప్పబడుతుంది. హల్లెలూయా. ఓ నిన్ను నన్ను రక్షించినవాడు, నీ కొరకు నా కొరకు ఈ భూమికి వచ్చినవాడు, మన పాపములో నుండి రక్షించిన దేవాతి దేవుని కట మనకున్న చింతలేవో, మనకున్న సమస్యలేవో, మనకి ఏవి కావాలనో ఆయనకు తెలుసును అని చెప్పబడుతుంది. హల్లెలూయా. అయితే మనము మన తండ్రికి, మన దేవుడికి తెలిసి ఉన్నా సరే మనం చింతపడుతూ ఉన్నామంటే అర్థమేంటో తెలుసా? మన దేవుని యొక్క మంచితనముపై సంపూర్ణమైన లేదా పరిపూర్ణమైన విశ్వాసం లేని వారు ఉంటున్నామని. అంతేకాదు, అన్యజనుల వంటి స్వభావము కలిగిన వారుగా భౌతిక ప్రయోజనాల కొరకు ఆశించే వారు ఉంటున్నామని కూడా అర్థమవుతూ ఉంది. భౌతిక సంబంధమైన మనుషులు లేదా అన్యజనులు వీటి విషయంలో చింతపడు వారుగా ఉంటారు. ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, రేపటి దినము మన జీవితము ఎలాగుండిపోతుంది, పిల్లలు భవిష్యత్తు విషయం పట్ల లేదా వారి యొక్క ఉద్యోగం పట్ల, వారి వివాహాల పట్ల, అనేక విషయాలలో లోక సంబంధమైన మనుషులు లేదా అన్యజనులు అయిన వారు నిత్యము ఆందోళన చెందేవారుగా, నిత్యము చింతించేవారుగా ఉంటారు. అయితే దేవుని ప్రజలైన వారు వీటి విషయంలో చింతపడకూడదు. ఎందుకంటే మన చింతలన్నిటినీ ఎరిగినవాడు, మనకు సహాయం చేయవాడు మన ప్రభువు ఉన్నాడు. కాబట్టి ఆ విషయంలో మనము చింత పడకూడదని వాక్యం సెలవిస్తుంది. దేవునిపై నమ్మిక ఉంచామని చెప్పుచునే మనము అన్ని జనుల వలె చింతపడుతున్నామంటే దేవుని యొక్క మంచితనాన్ని కానీ దేవుని యొక్క స్వభావాన్ని కానీ మనము అపకీర్తి పాలు చేసేవారుగా ఉంటున్నామని కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకో తెలుసా? దేవుడు అంత గొప్పవాడై ఉండి మనము భౌతిక సంబంధమైన విషయాల కొరకు మనము ఆందోళన చెందుతూ ఉన్నామంటే అర్థమేంటి చెప్పండి? లోకంలో ఉన్న ప్రజలైతే వాటి విషయంలో చింత కలిగి ఉన్నారంటే ఒక అర్థం ఉన్నది. కానీ దేవుని ప్రజలమై ఉండి కూడా మనం చాలా విషయాల్లో చింతపడువారుగా ఉంటే అది దేవుని యొక్క నామానికి ఎంతగానో ఎంతగానో అపకీర్తి తెచ్చేదిగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. చింతపడుట మనము దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోవటమే. ఇది కూడా పాపమే, అవునా కాదండి? దేవుని యందు విశ్వాసం ఉంచకపోవటము అనేది పాపముతో పరిగణించబడుతుంది. మనము దేవుని యందు విశ్వాసం లేని వారికి ఉంటూ చింతపడ్డామంటే మనం పాపం చేస్తున్నట్లే ఈ లోకంలో. చింతపడుట అనగా శారీరక, మానసిక, భావోద్వేగ అలాగే ఆధ్యాత్మిక బలాన్ని కూడా దెబ్బతీస్తూ ఉంటుంది. మనం చింతపడుట వలన ఎన్ని సమస్యలకు గురవుతామో అర్థం చేసుకోవాలి. మనము చింత కలిగి ఉన్నామంటే మన జీవితంలో కానీ ఏదో మేలును పొందుకుంటున్నామా? కాదు కాదు. చింతపడుట వలన మనం అనేక సమస్యలకి గురవుతూ ఉంటాం. కొన్ని మాటలుగా చెప్పాలంటే చింతపడు వ్యక్తి అసంతృప్తి, చిరాకు, కోపము, అసహనము మరియు మందదృష్టికి గురవుతూ ఉంటాడు. మానసిక రోగులుగా మార్చేస్తూ ఉంటుంది. అంతేకాదు శారీరక రుగ్మతులకు లోనవుతూ ఉంటుంది. ఇలాగా చింతపడుట వలన అనేక దీర్ఘకాలిక సమస్యలకి మనం గురైపోతూ ఉంటాం. ఏంటా సమస్యలంటే విపరీతమైన తలనొప్పి, శరీర నొప్పులు, వాంతులు, విరోచనాలు, బీపీ, షుగరు వంటివి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అంతేకాదండి, ఇంకా దారుణమైన విషయం ఏంటో తెలుసండి, భౌతిక ప్రయోజనాల కొరకు చింతపడు వ్యక్తి క్రీస్తుని కూడా విడిచిపెడుతూ ఉంటాడు. వాక్యం ఏమి సెలవిస్తుందో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు ఒక మాట చెప్పుచున్నాడు. ఏంటా మాట? మార్కు సువార్త 4వ అధ్యాయము 19వ వచనంలో ఉంటున్న మాట చదివితే, వీరు వాక్యం విందురు గాని ఐహిక విచారములను, ధనమోసమును మరి ఇతరమైన ఆపేక్షలను లోపల జొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును అని చెప్పబడుతుంది. చూస్తున్నారండి, దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉండదు. ఏమంటారు హృదయంలో జొచ్చి ఉన్నావంటే ఐహిక విచారములు, లోక సంబంధమైన ఆపేక్షలు మన హృదయంలోకి జొచ్చి దేవుని యొక్క వాక్యము మనలో ఉండకుండా దేవునికి దూరముగా వెళ్ళిపోయే పరిస్థితులు చింతపడుట వలన మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. చింతపడుట వలన మనం శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా ఎంతో బలహీనపడతామని అర్థం చేసుకోవాలి. చింతపడుట వలన మన చుట్టూ ఉన్న వారిపై కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మన కుటుంబంలో కూడా ఆ ప్రభావం ఉంటుంది. కుటుంబంలో కలతలు, కలహాలు, సమస్యలు, గొడవలు అనేకమైన విషయాలకి కారణమవుతూ ఉంటుంది. ఇటువంటి చింతన కలిగిన వారుగా ఎందుకు మనం ఉంటాం? దేవాతి దేవుడు నీకు నాకు స్పష్టముగా తన లేఖనము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. చింత కలిగి ఉండుట వలన మనం లాభం పొందుకోమని, మేలు చేకూరదని, దాని వలన కీడే నష్టమే మన జీవితంలో జరుగుతూ ఉంటుందని. అయితే మనం దేవునిపై నమ్మికించిన వారమే దేవునిపై ఆధారపడాలి. ఏ విషయంలోనైనాను నా ప్రభువే నాకు సహాయం చేస్తాడు. మనము మన జీవితంలో చింత అనేది దాడి చేసినప్పుడు తప్పకుండా మనం ప్రభుపై ఆధారపడిన వారిగా ఉండాలి. ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన ద్వారా దేవుని వేడుకోవాలి. దేవుని యొక్క వాగ్దానాలు పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రభువా, అనేక విషయాలలో ఆందోళన చెందిన వ్యక్తిగా ఉంటున్నాను, వాటి నుండి నన్ను విడిపించుము అని ప్రభుని మనం వేడుకునేటప్పుడు ఆ పరిస్థితుల్లో నుండి మనల్ని ప్రభు విడిపించగలడు. హల్లెలూయా. అయితే ఇప్పటికైనాను చింతను పారద్రోలి ప్రభు యందు నువ్వు ఆనందించినప్పుడు మన ప్రతి ఒక్క పరిస్థితిలో నుండి, సమస్యల్లో నుండి కావలసిన వాటిని దేవుడు సమస్తము సమకూర్చి జరిగిస్తాడని సత్యము గుర్తు చేసుకొని దేవునిపై ఆధారపడిన కుమారుడిగా, కుమార్తెగా, దేవుని యొక్క సాక్షిగా నీవు ఉండాలని తెలియజేస్తూ ఇక ఈ రోజు నుండి అయినను ఏ విషయములో చింతపడక దేవుని యందు ఆనందించు వ్యక్తిగా మనం అందరం ఉండాలని తెలియజేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. God bless you.